హాయ్ ఫ్రెండ్స్, అందరికీ Meghasandesham ఛానల్ నుండి welcome చెప్తున్నాను. ఇదైతే మా పిన్నమ్మ కూరగాయలు సర్దుతున్నారు ఫ్రెండ్స్. మా పిన్నమ్మ అంటే మా వారికి రెండవ అక్కగారు. వీళ్ళు సూళ్ళూరుపేటలో ఉంటారు ఫ్రెండ్స్. అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను కదా సూళ్ళూరుపేటకి వెళ్ళొచ్చాము అని. వీళ్ళ ఇంటికే వెళ్ళొస్తాం ఫ్రెండ్స్. నేను బాగా దగ్గరగా ఉంటాను వీళ్ళందరితో, ఆడపడుచులని కాదు కానీ అమ్మ కూతురులాగా ఉంటాను వీళ్ళందరితో. ఇదిగోండి, ఇక్కడైతే సంత నుండి తెచ్చిన కూరగాయలన్నీ నాకు హెల్ప్ చేయడానికి ఆవిడ సర్దుతూ ఉన్నారు. కూరగాయలు చూడండి ఫ్రెండ్స్, ఎంత తాజాగా ఉన్నాయో కదా. శీతలకాలం కదా, చాలా తాజాగా దొరికాయి. ఇదైతే అన్ని కవర్లకేసి ఫ్రిడ్జ్లో పెట్టాలి కదా, అన్నీ పాడైపోతాయి. గోంగూర తెచ్చారు ఫ్రెండ్స్. గోంగూర ఊరగాయ చేయమంటున్నారు. ఈ మధ్య వ్లాగ్ పెట్టాను కదా, ఇందులో నుంచి ఇదే గోంగూర కడిగి కొద్దిగా ఊరగాయ చేశాను, కొద్దిగా శనగ్గింజలు వేసి అంటే పల్లీలు వేసి పచ్చడి చేశాను. ఇవన్నీ సర్దుకోవడం ఒక పెద్ద పని అవుతుంది ఫ్రెండ్స్. తెచ్చాడు పడేస్తారు కానీ మనం సర్ది ఎక్కడొక్కడ జాగ్రత్త చేయడం అంటే చాలా తలకు మించిన ప్రాణం తోక్కొచ్చినట్టు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇదిగోండి, టీవీ పెట్టుకొని టీవీ చూస్తున్నారు మా వాళ్ళు. నేనైతే ఇదిగోండి ఇంకొక శ్రమతో కూడిన పని, అంటే నాకు బోర్ అనిపించే పనుల్లో ముఖ్యమైనది ఇదే ఫ్రెండ్స్, బట్టలు మడిచిపెట్టుకోవడము. భోంచేసేసారు. ఇంక నేను కొద్దిసేపు అయినా వీళ్ళతో గడపకపోతే అలుగుతారు ఫ్రెండ్స్. అందుకని ఆ బట్టలైనా మడుద్దాంలే అనేసి టీవీ చూస్తూ మడుస్తూ ఉన్నాను. ఇదంతా చిన్న చిన్న బిట్లు మొన్నటి ఫ్రెండ్స్, అన్నీ కలిపి వీడియో పెడుతున్నాను. ఈరోజైతే హడావిడిగా రసం పెట్టేశాను లైవ్ అయిపోయిన తర్వాత. ఈరోజు బిట్ ఫ్రెండ్స్ ఇది, 2-3 బిట్లు కలిపి పెడుతున్నానని చెప్పాను కదా. ఇక్కడ రసం పెట్టేశాను వీడియో తీయకుండానే. ఇంక ఇక్కడైతే చిక్కుడుకాయలు తాజాగా కనిపిస్తున్నాయి కదా, ఇవి కూడా సంత నుంచి తెచ్చినవే ఫ్రెండ్స్. ఇవి ఫ్రై చేస్తున్నాను. ఫ్రైకి మినప్పప్పు జీలకర్ర వేశాను. దాని తర్వాత ఈ పోపులో వేసేసి చిక్కుడుకాయలు కడిగి అందులో ఉప్పు పసుపు వేసి మూత పెట్టేస్తే త్వరగా ఉడికిపోతాయి ఫ్రెండ్స్. బీన్స్, చిక్కుడుకాయ, వంకాయ ఇలాంటివి ఇలా చేసేసుకోవచ్చు. వాటర్ వేయాల్సిన అవసరం లేదు, విటమిన్స్ కూడా లాస్ అవ్వం మనం ఇలా చేస్తే. కొద్దిగా ఆయిల్లోనే ఫ్రై తయారైపోతుంది ఫ్రెండ్స్. ఇటుపక్క అయితే నెయ్యికి ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మధ్య అంతా నెయ్యి ఇంట్లో నిండుకుందని చెప్పాను కదా, దాని కారణంగా పాకెట్ పాలు తెచ్చుకొని తాగేవాళ్ళము. ఇవి కల్తీగా ఉంటున్నాయి, నీకు నెయ్యి కావాలంటే తప్పదు కదా ఫ్రెండ్స్. దగ్గరుండి తీసుకొని వస్తున్నారు మా వాళ్ళు పాలు, అంటే మిక్సింగ్ లేకుండా ఇవ్వండి అనేసి తీసుకొని వస్తున్నారు. నెయ్యి ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మధ్య 2-3 సార్లు చేశాను.
ఇంట్లో నెయ్యి లేదు అంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. లేనప్పుడే వాటి అవసరాలు మనకు తెలుస్తూ ఉంటాయి. ఇక్కడైతే పప్పుల పొడి వేసేసాను ఫ్రెండ్స్. త్వరగా ఉడికిపోతుంది కదా అని చెప్పాను కదా, చిక్కుడుకాయ ఉడికిపోయింది. వేరుశనగకాయల పొడి వేసాను. సూపర్ టేస్ట్గా ఉంటుంది రసము. ఎలాగూ పచ్చళ్ళు ఉన్నాయి, ఇంక వాటితో తినేస్తాంలే ఈ పూటకనేసి ఆపేసాను. కూర చేయలేదు ఫ్రెండ్స్. కూర అంటే సాంబార్ చేద్దాం అనుకున్నాను, కానీ కొంచెం హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల చేయలేక అలాగ వదిలేసాను. ఇక్కడ చూడండి, సన్లైట్ పెనుములు ఎంత బాగా పడుతుందో. నాకు చిన్న ముచ్చటేసింది, స్పూన్తో పడదాం అన్నట్టుగా ఎత్తి స్పూన్తో తీసాను. నవ్వుకున్న చిన్న పిల్లల్లాగానే పనులు ఒక్కొక్కసారి అలా చేయాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. నెయ్యి అయితే తయారైపోయింది. అందులో కరివేపాకు వేసాను, మంచి స్మెల్ వస్తుంది కదా. అమ్మ వేసేవాళ్ళు తమలపాకు కానీ కరివేపాకు కానీ అలాగ వేసి చేసేవాళ్ళు. ఈ వ్లాగ్ నచ్చితే ఒక లైక్ ప్లీజ్.